ఆ మాట, ఆ వచనం, ఆ సందర్భం ఎక్కడ ఉందనేది ఏం చేయాలంట చెప్పాలి, పట్టుకోవాలి. దేవుని పిల్లలకున్న లక్షణాలు అవి, విశ్వాసులకున్న లక్షణాలు అవి. వెంటనే ఏం చేయాలి? సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో మాట సందర్భాన్ని గురించి మాట్లాడితే ఆ సందర్భాన్ని, ఆ మాటను పట్టుకోవాలి. పట్టుకుని వెంటనే ఏం చేయాలంట చెప్పాలి. పట్టుకుని సందర్భం కనుక వెంటనే ఏం చేయాలంటే మనం చూడొచ్చు చక్కని మాటలు అక్కడ పద్నాలుగు వచనం కానించి, పరలోక రాజ్యం అంటే ఒక మనుషుడు దేశాంతరమును ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు అతడు ఒకనికి ఐదు తలంతులను, ఒకనికి రెండు తలంతులను, ఆ ఒకడికి ఒక తలంతును అంటే ఏం చేశాడంట, ఎవని సామర్థ్యం కొలది వానికి ఇచ్చి ఆ దేశాంతరం వెళ్ళిపోయాడు. ఆ ఏం చేశాడంట, ఐదు తలంతులు తీసుకున్నవాడు వాటితోనే వ్యాపారం చేసి మరి ఐదు తలంతులను సంపాదించును. అలాగే రెండు తీసుకున్నవాడును రెండు సంపాదించును. అయితే ఒక తలంతు తీసుకున్నవాడు ఎల్లి భూమి తవ్వి తన తన యజమానుని సొమ్ము దాచిపెట్టాడు. ఎక్కడ దాచిపెట్టాడు? బ్యాంకులోనా, లాకర్లోనా? ఎక్కడ దాచిపెట్టాడంటే వాళ్ళ మూట కట్టాడంట. మూట కట్టి భూమితో కట్టి భూమిలోనంటే ఏం చేశాడంటే పాతి పెట్టాడంట. పాతి పెట్టిన తర్వాత అప్పుడు ఆ సందర్భాన్ని మనం చూస్తే ఆ పద్దెనిమిదో వచనం కాడికి అయితే ఆ ఆ సందర్భాన్ని చూద్దాం చూడండి. ఒక్క తలంతు తీసుకున్న వాని కోసం మాట్లాడుతున్నాడు అక్కడ ఆయన. అయితే ఆ ఒక్క తలంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టును. బహుకాలమైన తర్వాత ఆ దాసుడు యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచి కొనెను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ రోజున మనం అనుకుంటూ ఉంటాం, మనం ఏం కాదులే, మనం ఎవరికి లెక్క చెప్పక్కర్లొద్దులే అనుకునే స్థితిలో ఉండి చాలా మంది ఏం చేస్తారంటే బుద్ధంతమాలు చక్కగా పనిచేస్తారు, వెయ్యి పదిహేను వందలు పని చేస్తూ ఉంటాడు. అమ్మగారు కావచ్చు, అయ్యగారు కావచ్చు, పని చేసి ఏం చేస్తూ ఉంటాడంటే నా సొమ్ము కదా, నేను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు అనుకుంటా ఉంటాం. అనుకుని ఏం చేస్తా తెలుసా, ఒక్కొక్కటి పొద్దున్నుంచే తాగుతూ ఉంటాడు, చందాల పాడు ఇరవై నాలుగు గంటలు తాగుతూనే ఉంటాడు. ఒక ఇష్టానుసారంగా ఖర్చు పెడతాడు, అవి ఖర్చు పెడతాడు, ఇవి ఖర్చు పెడతాడు, ఇట్లు గట్లు ఖర్చు పెడతాడు. ఆ తర్వాత మరల పొద్దున్న రూపాయి మళ్ళీ వాళ్ళని అడుక్కునే స్థితిలోనికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. హల్లెలూయా. నిజం, మనం ఎవరికి లెక్క అప్పచెప్పలేదు కదా.
మనం అడిగేవాడు ఎవడున్నాడని ఒక విధానం, భయము లేకోకుండా బ్రతికేవాడు ఉంటాడు. ఒక మాట చెప్తున్నాను, అలాగా బ్రతికేవాడు ఏమవుతాడంటే దరిద్రుడైపోతాడు. హల్లెలూయా. నిజం ఆలోచించండి. సామెతల గ్రంథం ఇరవై ఆ మూడవ ఇరవై మూడవ ఇరవై మూడవ అధ్యాయంలో ఆ సందర్భం, తిండిపోతులు తాగుబోతులు, ఏక తిండి తాగుడే వీళ్ళకి, ఇంకేం అక్కర్లొద్దు, భయం ఉండదు, లెక్క ఉండదు. ఎవరికి లెక్క అప్పు చెప్పకూడదు, ఎవరికి లెక్క అప్పు చెప్పినా అప్పు చెప్పకపోయినా ఒకగానొక దినమున ప్రభువు నిన్ను లెక్క అడుగుతాడు. హల్లెలూయా. లెక్క అడిగినప్పుడు మనము సూటిగా మనము మనుషులకు చెప్పలేకపోయినా ఆయనకు లెక్క చెప్పాలి. చూడండి, యజమానుడు వచ్చాడంట, వచ్చి ఏమడుగుతున్నాడు? లెక్క అడుగుతున్నాడు. చదవడా మాటని. ఏమడుగుతున్నాడు అమ్మా? ఏమడుగుతున్నాడు? తన యజమానుడు వచ్చి ఏమడుగుతున్నాడు? ఏమడిగాడు చెప్పాలి. ఇరవై వచనంలో, అప్పుడు ఐదు తలంతులు తీసుకున్నవాడు మరి ఐదు తలంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలంతులను అప్పగించితివే, ఆ అవి కాక మరి ఐదు తలంతులను సంపాదించి తిని అని చెప్పును. ఆ అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటే నిన్ను అనేకమైన వాటి మీద నియమించి తిని అని నీ యజమానుని యొక్క సంతోషములోను పాలు పంపులు పొందమంటున్నాడు. దేనికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని పిలిచాడు, మనకు కొన్ని కొన్ని మనం మనం పిలిచాడు, ఏర్పరచుకున్నాడు, ఈ సంఘం అనుగ్రహించాడు, కొన్ని తలాంతులు ఇచ్చాడు నాకు. అసలు ఉదాహరణకి ఎవరు లేరు అనుకోండి, ఎవరు రావట్లేదు అనుకోండి, అందరూ మానేశారు అనుకోండి, నేను కూడా మానేయచ్చా? తాళం వేసిన కాడ ఇంట్లో గుమ్మాలు ఇంట్లో ప్రార్థన చేసి ఇంట్లో ఉండిపోతుంది కదా. లేదు, ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా, ఎవరు మానేసినా, ఎవరు పట్టించుకోకపోయినా, ఈరోజు నేను ఎవరు లేకపోయినా ఇది ఇలాగే ఈ లైవ్ లో అందరికి వాక్యాన్ని అందిస్తాను. మందిరంలో నిలబడి ఉంటాను నేను. నేను మానవలసిన పని లేదు, భయపడవలసిన అవసరం లేదు. దేవుడు చూస్తా ఉంటాడు. అందుకన్నాడు దేవుడు చూశాడు, ఇదిగో ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నావు గనుక ఏమంటున్నాడంట, నిన్ను అనేకమైన వాటి మీద నియమించుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మనం మనుషుల వైపు చూసామనుకో, లోకం వైపు చూసామనుకో, వాళ్ళు రావట్లేదు, వీళ్ళు రావట్లేదు, మనం ఎందుకు? వాళ్ళు వస్తున్నారా, వీళ్ళు వస్తున్నారా, వాళ్ళు రమ్మను వీళ్ళు రమ్మను అనేవారు మనం అనకూడదు. మనం అటు స్థితిలో లేము. దేవుడు మనం పిలుచుకున్నాడు. ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరున్నా లేకపోయినా మనము మన బాధ్యత ఏంటంటే దేవుని సన్నిధిలో క్రమంగా ఒక టయానికి కూడుకుని దేవుడు మనకు అప్పగించిన పనిని నెరవేర్చే వారుగా ఉన్నామనుకో దేవుడు మెచ్చుకుంటాడు. లేదనుకో, మనుషుల వైపు చూసామనుకో, దేవుని ఆలోచనలకు మనం తొలగిపోయి ఉన్నామనుకో, దేవుడు ఏం చేస్తాడంటే పక్కన పెడతాడు. పక్కన పెట్టిన తర్వాత మనం దేనికి పనికిరాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అదే సందర్భాన్ని చూస్తే, అదే మాట కోసం కిందకు వచ్చినప్పుడు చూస్తే ఇరవై ఒకటిలోనా ఇరవై ఒకటిలోనా ఆ అతని యజమానుడు బల నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పాడు. రెండో వాడి దగ్గరకు వచ్చాడు. ఇరవై రెండో వచ్చిన ఇరవై రెండో వచ్చిన కాడికి వద్దాం. అలాగే రెండు తలంతులు తీసుకును వాడు వచ్చి, అయ్యా నీవు నాకు రెండు తలాంతులను అప్పగించిదివే అని అవి కాక రెండు తలాంతులను సంపాదించును. అతని యజమానుడు ఏమన్నాడు? బల నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెములో నమ్మకముగా ఉండి అని నువ్వు అనేకమైన వాటి మీద నిన్ను నియమించుతున్నానని ఆ యజమానుని సంతోషములో పాలు పంపులు పొందమని అతనితో చెప్పెను. కిందకు వస్తే కింద పుట్టు పార్కులో ఉంటది రెండు అన్న మాట కాడ ఆ అక్కడ ఏమన్నా ఉందమ్మా? ఒక తల ఏమనుంది? రెండు తల రెండు అన్న ఆ ఇంటూ అన్న ఒక చిన్న అక్షరాలతో రాయబడి ఉంది అక్కడ. ప్రవేశ ఎక్కడ? ఒక మెట్టు నుంచి ఒక మరో మెట్టు, మరొక మెట్టు నుంచి మరో మెట్టుకి మనం ఎదగలేము. ఎక్కడైనా సరే, కుటుంబంలోనైనా సరే, ఉద్యోగంలోనైనా సరే, వ్యాపారంలోనైనా సరే, ఎక్కడైనా సరే దేవుడే ఆ మెట్టులన్నీ కూడా ఒక్కోటి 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 ఎక్కించాలి. దావీదు గారు అందుకే ఆ కీర్తన గ్రంథాలు అన్నాడు, ఎక్కలేనంత ఎత్తైన స్థలముకు నన్ను ఎక్కించినావు. హల్లెలూయా చెప్పండి. నిజమండి, మనం మన వల్ల ఏం కాదు, మనమేం కాదు. బైబిల్ అన్నాడు, నాటు వానులు ఏమీ లేదంట కానీ, నీరు పోయేవానులు ఏమీ లేదంట కానీ, వృద్ధి చేయవాడు దేవుడు. దేనిని బట్టి వృద్ధి చేస్తాడంటే మనము మనలో ఆ దేవుని పట్ల ఉన్న ఆకాంక్ష, దేవుని పట్ల మనకున్న ప్రేమ, దేవుని పట్ల ఉన్న మనకున్న భారము, దేవుని పట్ల మనకున్న బాధ్యతను బట్టే. బాధ్యత ఉండాలి కుటుంబంలోనైనా, కుటుంబం పట్ల అయినా, భార్య బిడ్డల పట్ల ఒక బాధ్యత అనేది లేకపోతే కుటుంబంలో భార్య పిల్లలు పెంచుకోలేము. వాళ్ళ పట్ల ఏమాత్రం కూడా పట్టించుకోము. ఒక బాధ్యతను బట్టి కుటుంబాన్ని నడిపించు, కుటుంబాన్ని కట్టుకోగలుగుతాం. అలాగే దేవుని విషయాల్లో కూడా దేవుని ఉద్దేశాలు మనలోనే ఉండాలి.
దేవుని ఉద్దేశాలకు మనం లోబడినప్పుడు దేవుడు నిన్ను అనేకమైన వాటి మీద నియమించడానికి సమర్థుడు. స్తోత్రం చెప్దాం గట్టిగా. నిజమండి, ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తెలియ తెలియజేస్తా ఉన్నాడు. ఈ రోజున దేవుడు పిలిచి మనకు ఒక పనిని అప్పగించినప్పుడు ఆ పనిని మనం ఎలాగ కొనసాగిస్తున్నాం? మనుషుల వైపు చూస్తున్నామా? మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంది. ఎవరైనా మందిరానికి రావాలన్నా మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంది. నా ఒక్కడి మీద ఆధారం కాదు, కుటుంబం అంతటి మీద ఆధారపడి ఉంటుంది. దైవజనుడు అంటే ఏంటనుకుంటున్నారు? కుటుంబాన్ని బాగుగా కట్టుకోవాలంట, బాగుగా నడిపించుకోవాలంట. నడిపించుకున్నప్పుడే అధ్యక్ష పదవి ఆ పదవిలో ఉండగలడంట. ఆ సంఘం బలపడుతుందంట, సంఘం ఆశీర్వాదకరంగా ఉంటదంట. ఆ కుటుంబము అంతా కూడా తన తండ్రి ఆ యజమానుని మాట వినాలంట. తిమోతి పత్రిక చూడండి, మూడో అధ్యాయంలో ఆ సందర్భాన్ని రాస్తున్నాడు. ఆ యజమానుడు ఏ విధముగా ఉండాలి, ఆ కుటుంబంలో ఉన్నవారు ఆ తల్లిదండ్రులు ఆ ఆ కుటుంబంలో ఉన్నవారు తల్లిదండ్రులకు ఎలాగ అవిధే విధేయత కలిగి ఉండాలో అనే దాని కొరకు చూడండి. మొదటి తిమోతి రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి చూడండి, బైబిల్ చూసుకుందాం చూడండి. అంత విధేయత కలిగి ఉన్నప్పుడే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క అధ్యక్ష పదవి, దేవుని పరిశుద్ధ ఆమైన పరిచర్యనంటే మనం చేయగలిగిన వారుగా ఉంటాం. స్తోత్రం చెప్తాం గట్టిగా. చదవడా మాట చూద్దాం. మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఎవడైనను అధ్యక్ష పదవి ఆశించిన ఎడల అటువాడు దొడ్డవాడని అపేక్షించువాడును, మాట నమ్మగా నమ్మదగినది, అధ్యక్షుడగు వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావం గలవాడు, స్వస్థ బుద్ధి గలవాడు, మర్యాదస్తుడు, అతిథి ప్రియుడు, బోధింపదగిన వాడు, మద్యపానం మంతాగేవాడు ఉండాల. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఆయన అంటున్నాడు, మద్యపానము పట్టువాడును గాక, సాత్వికుడును, జగడమాడిన వాడును, ధనాపేక్ష లేనివాడును, సంపూర్ణత మాన్యత పిల్లలను స్వాధీనం పరుచుకొనుచు. చెబుదామా? ఎవరిని? తన పిల్లలను స్వాధీనపరుచు. నాలుగో వచనంలో ఏమన్నాడు? నాలుగో వచనంలో సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకుని తన ఇంటి వారందరినీ బాగుగా. ఎవరిని? ఇంట్లో తన భార్యను మాత్రమేనా? అందరినీ కూడా, కొడుకులున్నాయా, కోడలున్నా, కూతుళ్ళున్నా, తన ఇంటి వారందరినీ బాగుగా ఏలాలంట. అందరూ ఇంటినే కదా ఆ కుటుంబం బాగుగా ఏలబడుతుంది. వాళ్ళు ఎవరో మాట అనుకోకుండా ఎవరు ఎవరు ఎవరి తరుణాలు ఉంటే ఈయన గారు ఒకవేళ సేవ చేసినా ఈ రోజున యూట్యూబ్లో తలంతులను బట్టి అంటాను. నా సాక్ష్యం ఏంటంటే, తలంతులను బట్టి నాకు కొన్ని పాటలు ఇచ్చింది. సంవత్సరం ఆ ఐరాగ్యం మీద పాటలు చక్కగా బయట చేయాలని చేయలేం, కానీ తలంతుల ప్రకారం పాటలు చేసి ఒక్కొక్క పాట ఐదేసి వేల మంది, మూడేసి వేల మంది, రెండేసి వేల మంది, దగ్గర దగ్గర లక్ష ఎనభై తొంభై వేల మంది చూశారు ఆ పాటలు, విన్నారు పాటలు. ఐదు వేల ఐదు వందల మంది లైక్ చేశారు. గొప్ప మరి దేవుని తలంతులు, మరి దేవుడు ఆ పాటలు అటు యూట్యూబ్లో పెట్టడం, అవి అందరూ చూడటం. హల్లెలూయా. మంచి ఆ జన సమూహం యేసుప్రభు వారిని జనులు పాల పాలయ్యారో అలాగ దేవుడు అటువంటి స్థితిని మనకి ఇచ్చాడు. మరి ఆ స్థితిని మనం కోల్పోకూడదు, అది స్థితిని కోల్పోకూడదు. మనుషుల వైపు మనం చూడకూడదు. ఇక్కడే కాదు, అవసరమైతే చిక్కాల, అవసరమైతే ఇంకో దిక్కు, మరింకో దిక్కుని నాన్న, లేకపోతే ఈ పరిచర్య ఇలాగ, ఈ పరిచర్య అలాగ నడుపుకెళ్తాం. అక్కడ మంగళవారం అక్కడ, లేకపోతే శుక్రవారం ఇక్కడ, లేకపోతే వారం అక్కడ, అక్కడ స్థాపిద్దాం, ఇలా నడిపిద్దాం. మనకిచ్చిన తలంతుని బట్టి పరిచర్యని ప్రోత్సహించి బలపరుచుకున్న వారుగా, కట్టుకున్న వారుగా మనం సిద్ధపడాలి. సిద్ధపడినప్పుడే మనం పరిచర్యలో, కుటుంబంలో ఆశీర్వాదకరంగా ఉంటాం. హల్లెలూయా. చేరిన సంఘము కూడా ఏం చేస్తారు తెలుసా? చేరిన సంఘం కూడా ఏం చేస్తారు తెలుసా? చెదిరిపోయి ఉన్నా ఏం చేస్తారు తెలుసా? కలిసి ఉన్న వారు ఏం చేస్తారు తెలుసా? గమనించండి, ఎక్కడికక్కడే దేవుని సన్నిధిని చేరుకోగలుగుతారు, కూడుకోగలుగుతారు. అనేకులు వారు దేవుని యొద్దకు నడిపించబడిన వారుగా ఉంటారంట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున అధ్యక్ష పదవి వహించేవాడు ఎలాగ ఉండాలంటున్నాడు? తన పిల్లలను తన స్వాధీనపరుచుకుని తన కుటుంబమును బాగుగా ఏలువాడుగా ఉండాలి. కుటుంబము కుటుంబము ఏలేవాడుగా, కుటుంబం అంతా కూడా చిన్నలైన పెద్దలైన ఏం చేయాలి? దేవుని సముఖంలో దేవుని దైవజనుడుగా దేవుడు ఏర్పరచుకుని నిలవబెట్టుకున్నాడు కనుక ఆ తండ్రి మాట ఆ తండ్రి మాటను మనం విలువించి, గౌరవించి, ఆ తండ్రి మాట్లాడినప్పుడు ఏది చెప్తే ఆ ప్రకారంగా, ఒకవేళ తండ్రి ఒకవేళ పలానా పని చేయాలి, పలానా దిక్కుకి వెళ్ళాలి, ఆయన ఒకవేళ మాట్లాడతారు, అటు ఆలోచన తెలుసుకునే ముందుగానే సిద్ధపడాలి. సిద్ధపడి మనం ముందుకు వెళుతున్నప్పుడు కుటుంబమే కాదు, పరిచర్య కాదు, మనం ఏ పని తలపెట్టినా ఆశీర్వాదకరంగా మనం ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. నిజము పరిశుద్ధాత్మ దేవుడికి వచ్చినప్పటికీ ఇరవై మూడవ వచనం ఇక్కడికి వద్దాం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించి తిని నీ యజమానుడి సంతోషములో ఆ పాలు పాలు పంపులు పొందమని అతనితో చెప్పెను. అయిన తర్వాత ఆ ఒక్క తలంతు తీసుకున్న వాడి దగ్గరికి వచ్చాడంట. ఒక్క తలంతు తీసుకున్న వాడి దగ్గరకు వచ్చి, అయ్యా ఇదిగో నీవు విత్తిన చోట కొయ్యువాడువను, చల్లని చోటనంట పంట సమకూర్చువాడు, కఠినుడు వని నేను ఎరుగుదును గనుక నేను భయపడి నేను భయపడి వెళ్ళి నీ తలంతును భూమిలో దాచిపెట్టాను. ఇదిగో రే, అటు చూడకూడదు, బైబిలే చదవాలి, బైబిలే చదవాలి. మళ్ళీ అటు చేసి చూస్తున్నావు ఎందుకు? ఒక మాట చదివాం ఇక్కడ, మళ్ళీ ఒక మాట, మళ్ళీ అటు. హల్లెలూయా. ఆ మరలా చదవమన్నప్పుడు మరలా దాన్ని ఎత్తుకుంటూ ఉంటాం. ఆలోచన చేయాలి. అప్పుడు అంటున్నాడు, ఆ ఇదిగో అన్నాడు. ఏమన్నాడు? ఇదిగో నీది నీవు తీసుకున్నామని చెప్పెను. అందుకు అతని యజమానుడు వానిని చూసి, సోమరివైన చెడ్డదాసుడా. ఏమన్నాడమ్మా? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ అన్నాడు, ఏమన్నాడంటే సోమరివైన, ఎరా అమ్ములు అల్లరి చేయకు నాయన, స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఏమన్నాడంటే ఆ సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తిన చోట కోయవాడును, చల్లని చోట పంట కూర్చుకునేవాడును నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సహకారుల యొద్ద ఉంచవలసి ఉండునని నేను వచ్చి వడ్డీతో కూడా నీ సొమ్మును తీసుకుందునని. దేంతో తీసుకుంటాడంట? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈ లోకంలో వడ్డీ వడ్డీకి వడ్డీకి ఇచ్చి వడ్డీ ఇచ్చి డబ్బులు ఇచ్చి వడ్డీ తీసుకునే వాళ్ళు ఉన్నారు. చాలా మంది అనుకుంటా ఉంటారు వడ్డీ తీసుకోకూడదు అంటారు. వడ్డీ ఎందుకు తీసుకోకూడదు? బైబిల్లో ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, ఇదిగో నీవు నిర్లక్ష్యం చేసే కనుక నేను ఇచ్చిన తలంతులను ఇదిగో నేను వచ్చి ఏమన్నాడంటే వచ్చిన తర్వాత వడ్డీతో కూడా తీసుకుంటాను అంటున్నాడు. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. అక్కడ లెక్క అడుగుతానని చెప్పాడు, ఇక్కడ ఏమన్నాడు? వడ్డీతో కూడా తీసుకుంటాడంట. తీసుకుని ఏం చేస్తాడంటే అక్కడ రాయబడిన మాటను మనం చూద్దాం చూడండి. వడ్డీతో కూడా తీసుకుంటాడంట. తీసుకుని ఇరవై ఆ ఎనిమిదో వచనం చూడండి. ఆ తలంతు వాని యొద్ద నుండి తీసివేసి పది తలంతులు గలవానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతని సమృద్ధిగా కలుగును. లేనివాని యొద్దంట ఆ లేనివాని యొద్ద నుండి అంట వారి యొద్ద నుండి వాని కలిగినదంతా తీసివేయబడు. లేనివాడు దాన్ని తీసేసి ఇంకా లేనివాడి దగ్గర తీసి ఉన్నవాడికి ఇస్తానంట. నేను ఇంకా అడుగు అడుగు పోతున్నాను, వెనక్కి వెళ్ళిపోతున్నాను, అడుగు పోతున్నాను, నాకేమీ లేదు, నేను అలాగైపోయినా, నేను ఇలాగైపోయినంటే మనం దేవుని మాట వినుకోకుండా, దేవునికి లోపడకుండా సందగాడు పడుకుని పొద్దున్న తొమ్మిది దాకా పదింటి దాకా లేకరు. పనికి లేదప్పుడు ఎప్పుడు వెళ్తారు? ఆ తర్వాత చేయవలసిన పని చేయనప్పుడు సోమరితనం అంట. చెప్పండి, సోమరితనం అంట చెప్పండి. దేనికి సాదృశ్యం తెలుసా? సోమరితనం దేనికి సాదృశ్యం అమ్మా? చూడండి, మీకా ఏడు నాలుగులో చూడండి, సోమరితనం దేనికి సాదృశ్యం చూడండి. మీకా నాలుగు ఏడులో చూడండి, ఒక మాట చూడండి. సోమరితనం దేనికి సాదృశ్యం అంటే మీకా ఆ మీకా పత్రిక మీకా నా ఏడు నాలుగు వచనంలో మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు, ఐక్యతను కోల్చు కోలు కోల్పోలాగా చేసేది సోమరితనం. చూడండి, మీకా నా ఏడు నాలుగులో ఉన్నది మాట చూడండి, ఆ మాట చూద్దాం. నేను చదవన యోనా గ్రంథం తర్వాత ఉంటుంది. మీకా గ్రంథము ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో చూడండి, వారిలో మంచివారు ముళ్ళ చెట్లు వంటి వారైపోతున్నారంట. వారిలో యథార్థవంతులు ముళ్ళ కంచెల కంటెను ముండ్లు ముండ్లుగా నుందురు. నీ కాపరులు దినము నీవు శిక్ష నుండి దినము వచ్చు ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. మనం మంచివారమే, మంచివారమే. సోమరుతనం, సోమరి చేయటానికి బద్ధకం అండి. ఏ పని చేయగల చెప్తుంది. ఒక మాట చెప్తున్నాను, ఏం ఒక మాట చెప్తున్నాను, నేర్చుకున్న వాడికి ఏ పనైనా చెప్ప చెప్పగలము, ఎందుకంటే నేర్చుకున్నాడు కనుక. ఇన్ని వారికి ఏ పనైనా చెప్పగలము, వింటున్నాడు కనుక. పిలుస్తున్నాం, వచ్చి ఎవరు పిలిచినా వచ్చేవాడిని ఎప్పుడైనా రా అని పిలవగలము. గమనించండి, పిలిస్తే రానోను గాని, ఆ ఏదైనా చెప్తే చేయనోను గాని, ఒక మాట చెప్తున్నాను, నిద్రపోయినోనని లేకపోవచ్చేమో గాని మెలకువగా ఉన్నవాడిని లేపలేము. పని రానోడికైనా పని నేర్పొచ్చేమో గాని అన్ని పనులు వచ్చిన వాడికి మనం పని నేర్పలేము. ఎందుకంటే వాడికి అన్ని పనులు వచ్చి కనుక వాడు చెయ్యడు, చేయవలసి వస్తున్నాను. అందుకే బైబిల్ గ్రంథం అన్నది ఇక్కడ మంచి వారు కూడా అంటే ముళ్ళ కంచెలుగా తయారైపోయింది.
ఏమై కుటుంబమైన సంఘమైన ఏమవుతుందంటే గమనించండి, చిన్నాభిన్నమైపోతుంది. ఐక్యత ఉండదు, ఏక మనసు ఉండదు, ఒక ప్రార్థన అనే ప్రస్తావన ఉండదండి. చల్లా చెదరలైపోతుంది. మంచి వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళని గ్రామంలో ఆ అక్కడ ప్రసారం చేయబడుతుంది. ఏంటమ్మా వాళ్ళు ఎలాగైపోయారు, వాళ్ళు ఎలా టోళ్ళు ఏంటమ్మా ఇలా టోళ్ళు. ఎందుకంటే మనలో ఉన్న అవిధేయతను బట్టి. స్తోత్రం చెప్దాం గట్టిగా. మనుషులు అలా ఉండకూడదండి, ప్రతి వారు సోమరులుగా ఉండకూడదు. సామెతల గ్రంథం పదిహేనులో ఒక మాట నుంచి పంతొమ్మిది వచనంలో సోమరి మార్గం అంటే ముళ్ళ కంచె. ముళ్ళకు మనం తగిలినా ముళ్ళు మనకు తగిలినా గుచ్చుకుంటది. అలాగన మనం సోమరులుగా ఉన్నామనుకో, అక్కడ సోమరి ఏం చేస్తున్నాడంటే ఒక్క తలం తీసుకున్నవాడు భూమిలో పాత పెట్టాడు, భయపడతలేదంటే వాడు, భయం లేదు వాడికి. ఈ రోజున అట్టి జీవితాన్ని అట్టి భక్తిలో మనం ఉన్నామనుకో చెప్పండి, కుటుంబమైన సంఘమైన ఐక్యత ఉండదండి, ప్రార్థన ఉండదండి, ఆత్మీయత ఉండదండి. గమనించండి, ఎక్కడైతే ఆ ఎక్కడైతే గమనించండి పరిపూర్ణంగా ఐదు తలంతులు తీసుకున్న వాని వాళ్ళే, ఒక్క తలంతు రెండు తలంతులు తీసుకున్న వాని వాళ్ళే, మనకు అప్పగించిన పనిని మనం చక్కగా క్రమశిక్షణలో మనము జరిగించే వారుగా, భక్తిలో భక్తి పరులుగా మనం ఉన్నామనుకో, జరిగించుకున్న వారుగా, కుటుంబంలో ఐక్యత ఏకమనసు కలిగిన వారుగా మనం ఉన్నప్పుడు గమనించండి, ఆ కుటుంబంలో కలిసి ప్రార్థన చేస్తా ఉంటే గమనించండి, ప్రార్థన దేవుడు ఆలకిస్తాడండి, దేవుడు ఆలకిస్తాడు. మా ఇంట్లో అసలు ప్రారంభ దినాల్లో ప్రార్థన చేస్తామంటే ఇల్లంతా మైకముతో నింపికూడి ఉండేది. పాటల్లో ప్రార్థనలో నాయన అడిగినంతా కూడా ఈ రోజున కొన్ని సంవత్సరం కొన్ని దినాల నుండి, కొన్ని నెలల నుండి, కొన్ని సంవత్సరాల నుండి అంటాను నేను, ప్రార్థన కోల్పోయామండి, కుటుంబంలో ఐక్యత కోల్పోయామండి, ఏక మనసు కోల్పోయామండి. హల్లెలూయా. నేను ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా మార్పు చెంది ఏక మనసు ఐక్యత కలిగి మనం ఉంటే దేవుడు ఇచ్చేస్తాడు. ఎందుకంటే ఈ లోగాన్ని పిల్లర్లు వేయాలనుకున్నాను, మందిరానికి పిల్లర్లు వేయాలనుకుని పెంచాలనుకుంటున్నాం. ఇది పెంచి ఒకవేళ పెంచి కట్టినా ఇది మీకు మా బిడ్డలకి, భార్య అంటే పిల్లలకే, మనకే. ఒకవేళ ఇంట్లో ఇల్లు మీద ఇల్లు, మా పాస్టరామ్ గారు కష్టపడుతుంది ఆవిడ.